వెంకటాచలం మండలం కాకుటూరులోని విక్రమ సింహపురి యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలోని స్వర్ణముఖి మహిళా వసతి గృహంలో నూతనంగా నిర్మించిన రెండో అంతస్తు భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి విక్రమ సింహపురి విశ్వవిద్యాలయానికి ఎల్లప్పుడూ సహకరిస్తానని స్పష్టం చేసిన మంత్రి విద్యార్థులు బాగా చదివి అన్ని రంగాల్లో విశ్వవిద్యాలయ ఖ్యాతిని ఇనుమడింపజేయాలని విద్యార్థులకి మంత్రి ఉద్బోధించారు.
ఒక కోటి తొంభై ఒక్క లక్షల రూపాయలతో నిర్మించినటువంటి బాలికల వసతి గృహం అదనపు ఫ్లోర్ని వైస్ ఛాన్సలర్ సుందరవల్లి గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. మహానేత గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రతి జిల్లాకి ఒక యూనివర్సిటీని నెలకొల్పాలనేటువంటి లక్ష్యంతో పిల్లలకు సంబంధించి గుణాత్మకమైనటువంటి సమగ్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి విద్యను అందించాలి, మేలైనటువంటి నాణ్యతమైనటువంటి నాణ్యపర నాణ్యతాపరమైనటువంటి విద్యను అందించాలనేటువంటి తలంపుతో లక్ష్యంతో ప్రతి జిల్లాకి ఒక యూనివర్సిటీని మంజూరు చేయడం, అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈ విక్రమ సింహపురి యూనివర్సిటీని ఆయన హయాంలో నెలకొల్పడం, జాతీయ రహదారికి ఆనుకుని ఉన్నటువంటి ఎనభై మూడు ఎకరాల స్థలాన్ని అప్పగిప్పి దాని ద్వారా ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి భవనాలు నిర్మించడానికి అవకాశం ఏర్పడింది. అయితే ఈరోజు ప్రత్యేకించి ప్రస్తుత వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి ఆచార్య డాక్టర్ సుందరవల్లి గారు గతంలో ఏ వీసీ గారు కూడా ఆలోచన చేయనటువంటి విధంగా అసంపూర్ణంగా అసంపూర్తిగా ఉన్నటువంటి భవనాలను పూర్తి చేయడం, పూర్తి చేయడంతో పాటు పిల్లలకు అవసరమైనటువంటి వసతి గృహాలకు సంబంధించి పిల్లలు దూరం నుంచి వస్తారు, దగ్గర తల్లిదండ్రులు ఉండరు, వాళ్ళని మన బిడ్డలుగా చూసుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా పిల్లలకి పాపం ఎక్కడా కూడా అందరినీ తీసుకెళ్ళి రూమ్లో కుక్కడం, దానివల్ల వాళ్ళ పాపం మానసికంగా శారీరకమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడకూడదని విశాలమైనటువంటి గదులు ఉండాలి, రూములు కూడా విశాలంగా నిర్మించి ఈరోజు అదనంగా మనకు పద్దెనిమిది రూములు నిర్మాణం చేసి కోటి తొంభై ఒక్క లక్షల రూపాయలతో దాన్ని ప్రారంభించడం జరిగింది. తప్పనిసరిగా ఈరోజు మొన్న ముత్తుకూరు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి పర్యటనలో కూడా వీసీ గారు కలిసి అనేక విషయాలు ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. తప్పనిసరిగా అసంపూర్తిగా ఉన్నటువంటివి కానీ అవసరమైనటువంటి భవనాలకు కానీ నిధులు మంజూరు చేయించి దీనిని రాష్ట్రంలోనే విక్రమసింహపురి యూనివర్సిటీకి ఒక గౌరవం, గుర్తింపు లభించేటువంటి విధంగా ఈరోజు అనేటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వీసీ గారికి, అదేవిధంగా మేనేజ్మెంట్కి, ప్రతి ఒక్కరికి, పిల్లలకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.